Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు, వడ్డిపల్లి మార్కెట్ టమాటా ధరలు, అలాగే చింతామణి మార్కెట్ టమాటా ధరలు ఈరోజు ఎలా ఉన్నాయో తెలుసుకున్నాం ఫ్రెండ్స్. అలాగే ఈరోజు అన్ని మార్కెట్లోనూ టమోటా ధరలు పెరిగాయి. ఎలా ఉన్నాయి ధరలు తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ చింతామణి, మదనపల్లి ఈరోజు వచ్చిందను బేస్తవారము, అలాగే 25వ తారీఖున 9వ నెల 2025వ సంవత్సరం ఈ వడ్డిపల్లి, మదనపల్లి అలాగే చింతామణి మార్కెట్ టమాటో ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకున్నాం. అలాగే ఫస్ట్ వడ్డిపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక 15 కిలోల బాక్సు 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటో చూసుకుంటే కనుక 40 రూపాయల నుంచి 80 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 80 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది సెకండ్ క్వాలిటీ 15 కిలోల బాక్సు వడ్డిపల్లి మార్కెట్. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 140 రూపాయలు, 150 రూపాయల నుంచి 200, 250 రూపాయలు అయితే టాప్ ధర నిలిచింది. వడ్డిపల్లి మార్కెట్ 250 రూపాయలు టాప్ ధర. అలాగే చింతామణి మార్కెట్ చూసుకుంటే చింతామణి మార్కెట్ కూడా 15 కిలోల బాక్సే 40 రూపాయల నుంచి 90 రూపాయల వరకు అయితే టాప్ ధర వెళ్ళింది 3 గ్రేడ్ కాయలు. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 90 రూపాయల నుంచి 150 రూపాయల వరకు, 150, 200 వరకు అయితే టాప్ ధర పోయింది చింతామణి మార్కెట్ 15 కిలోల బాక్సు. ఇంకా అలాగే టాప్ అండ్ టాప్ రేట్ చూసుకుంటే కనుక ఫస్ట్ క్వాలిటీ 200 నుంచి 250, 290 రూపాయలు అయితే టాప్ ధర పైన ఫ్రెండ్స్. 15 కిలోల బాక్సు చింతామణి మార్కెట్ 290 రూపాయలు అయితే టాప్ ధర అయితే పడింది. ఇంకా మదనపల్లి 11 గ్రేడ్ బాక్సులు అనమాట. మదనపల్లి చూసుకుంటే కనుక 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 150 టాప్ ధర పడింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 150 రూపాయల నుంచి 200, 250, 300 వరకు అయితే టాప్ ధర పడింది. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 300 నుంచి 350 రూపాయల నుంచి 400, 430 రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో 430 రూపాయలు అయితే టాప్ ధర పడింది మదనపల్లి మార్కెట్. మార్కెట్ ఎక్కడ ఫాస్ట్ అనేది లేదు ఫ్రెండ్స్, అన్ని మార్కెట్లు కూడా అలాగే ఉన్నాయి, స్లోగానే పోతున్నాయి. ఎందువల్ల మరి స్టాక్ ఎక్కువ రావటం వల్ల, లేదంటే బయట నుంచి కొనుదారులు బయట వాళ్ళు కొనేదానికి వస్తారు కదా, వాళ్ళు రాని దానివల్ల మరి తెలియట్లేదు. కాకపోతే కనుక అన్ని మార్కెట్లు కొద్దిగా డౌన్గానే పోతున్నాయి. నిన్న ఒక రకంగా ఉన్నాయి, ఈరోజు ఇంకా తగ్గినాయి అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.